ఎగ్జిట్ పోల్ ఫలితాలు క్షేత్రస్థాయిలో పరిస్థితికి అనుగుణంగా లేవని, వీటిని ఇంట్లో కూర్చుని తయారు చేసినట్టుగా ఉందని పశ్చిమ బెంగాల్ సీఎం మమతాబెనర్జీ ఆరోపించారు. దేశవ్యాప్తంగా ఎన్నికల పోరు చివరి అంకానికి చేరింది. రేపు ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. అయితే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి వెలువడ్డ ఎగ్జిట్ పోల్స్ వాస్తవ విరుద్ధంగా ఉన్నాయని, ఇలాంటి ఎగ్జిట్ పోల్స్కు విలువ లేదని, పత్రికలు మాత్రం వాటిని చూపిస్తున్నాయని సీఎం మమతాబెనర్జీ విమర్శించారు. రాష్ట్రంలో టీఎంసీ కంటే బీజేపీ ఎక్కువ సీట్లు వస్తాయని చాలా ఎగ్జిట్ పోల్స్ అంచనా వేస్తున్నాయి. 2016, 2019, 2021లో ఎగ్జిట్ పోల్స్ను అందరూ చూశారు. అంచనాలు ఏవీ నిజం కాలేదు అని మమతాబెనర్జీ మీడియాతో అన్నారు. ఎన్నికల ప్రచార సభల్లో ప్రజల స్పందన ఈ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలతో ప్రతిబింబించడం లేదని ఆమె వ్యాఖ్యానించారు. ఇండియా కూటమి అవకాశాలపై మమత మాట్లాడుతూ యూపీలో అఖిలేష్ యాదవ్, బీహార్లో తేజస్వి యాదవ్, తమిళనాడులో స్టాలిన్, మహారాష్ట్రలో ఉద్ధవ్ మంచి విజయాలు సాధిస్తారు. ప్రాంతీయ పార్టీలు అన్ని చోట్ల బాగా రాణిస్తాయని సీఎం మమత అన్నారు. దీంతో దీదీ వ్యాఖ్యలు రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఇదిలా ఉండగా ఎగ్జిట్ పోల్ అంచనాలను నమ్మలేమని సిపిఐఎం కేంద్ర కమిటీ సభ్యుడు సుజన్ చక్రవర్తి అన్నారు.